Hi friends, welcome back to my channel. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు నేను సంక్రాంతి పండగ కదా, అందుకని చక్రాలు వండుదామని పిండి కలుపుతున్నాను. ఇగో ఉప్పు వేసాను, కారం ముందుగానే వేసేసాను, కలుపుతున్నా పిండి. ఈ పిండి మామూలుగా వరి పిండి, శనగపిండి కాకుండా 9 రకాల పిండి చిరుధాన్యాలతో కలిపి నేను ఇప్పుడు చక్రాలు చేస్తున్నాను. చూడండి ఇవి ఎలా వస్తాయో చూద్దాం. ఇదే ఫస్ట్ సారి నేను చేయటం కూడా. ఇంకోండి, నీళ్లు పోసి ఇలా కలిపాను. నేను ఇదే ఫస్ట్ సారి చక్రాలు చేయడం. చక్రాలు మామూలు చక్రాలు చేస్తాను కానీ ఇవి మాత్రం ఇదే ఫస్ట్ సారి. ఒకసారి ట్రై, పండగ కదా, సంక్రాంతి పండగ స్పెషల్ చేద్దామని 9 రకాలు చిరుధాన్యాలతో ఇప్పుడు పట్టించుకొచ్చి పిండి కలిపాను. ఇప్పుడు ఎలా వస్తాయో చూద్దాం. పొయ్యి మీద గిన్నె బాండి పెడదాం పదండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాం. బాండి వేడయింది, నూనె పోస్తున్నా. నోట్లో నీళ్లు పోసుకొని
మా ఎందుకు ఇందాక నోట్లో నీళ్లు పోసుకొని బాండీలో నూనె పోసావు?
అట్లా వెనకట పెద్దోళ్ళు అలా చేసేవాళ్ళంట. నోట్లో నీళ్లు పోసుకొని బాండీలో నూనె పోస్తే నోట్లో నీళ్లు ఊసేసామనుకోండి, అప్పుడు బాండీలో మనం ఏమన్నా చేసిన పిండి అంట నూనె పీల్చకుండా ఉండిద్దంట. అందుకని వెనకటోళ్ళు చేస్తారని నాకు కొంచెం తెలుసు, అందుకని నేను చేశాను. అలా నోట్లో నీళ్ళు పోసుకొని బాండీలో బాండీ వేడెక్కగానే బాండీలో నూనె పోసాను, నోట్లో నీళ్ళు బయట పారబోసాను. ఇంకో కాలనీ తీస్తున్నాను.
ఇదిగోండి చక్రాలు రెడీ అయినాయి. చాలా టేస్ట్గా ఉన్నాయి. బాగానే ఎలా వస్తాయో అనుకున్నా, ఫస్ట్ టైం చేయడం, బాగానే వచ్చినాయి. సూపర్గా ఉన్నాయి టేస్ట్ కూడా. ఇలా ఉన్నాయని ఎలా తెలుస్తుంది అని అనుకోమాకండి. కొంచెం కాలింది నూనె నురుగు వచ్చి, మనం చక్రం వేయగానే నురుగు వచ్చింది కాబట్టి ఆ నురుగు ఆరిపోగానే నురుగు అయిపోగానే ఇక అది కాలినట్టు తిరగేసుకొని మళ్ళీ అది కూడా ఇట్లా చేసుకోండి. బాగుంటాయి చక్రాలు మాత్రం, మంచిగా ఉన్నాయి, బాగా కుదిరినాయి చక్రాలు. అయితే ఫస్ట్ టైం నేను చేయడం. మా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
మా ఏమేమి చిరుధాన్యాలు వేసావు ఇందులో? చిరుధాన్యాలు అని చెప్పావు కానీ.
మినుములు, రాగులు, సజ్జలు, జొన్నలు, అరికెలు, రెడ్ రైస్, పెసలు, రాగులు, మొత్తం 9 రకాలు వేసాను. ఇవన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ వేసాను. జొన్నలు, సజ్జలు, రాగులు, మినుములు, రైస్, రెడ్ రైసు, ఇవన్నీ వేసాను. మొత్తం 9 రకాలు వేసాను.